హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఈ కార్తీక మాసంలో కర్ణాటకలోని మురుడేశ్వర ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాము. ఒకసారి పరమశివుణ్ణి రావణాసురుడు ఘోర తపస్సు చేసి మహాదేవుణ్ణి మెప్పించి తన ఆత్మలింగాన్ని కావాలనని కోరతాడు. అప్పుడు పరమశివుడు తన ఆత్మలింగాన్ని రావణాసురుడు ప్రసాదిస్తాడు. పరమశివుడు దారి మార్గములో సంధ్యా సమయము అయ్యేటప్పటికీ సంధ్యావందనం చేసుకుందామనని చెప్పి ఈ ఆత్మలింగాన్ని నేల మీద పెడితే అక్కడే ప్రతిష్ఠితమవుతుందనని చెప్పి శివుడు వరమిస్తాడు. ఎలాగా నన్ను చెప్పి చూస్తూ ఉండగా వినాయకుడు ఒక బాలుడి రూపంలో అక్కడికి వచ్చి ఆ ఆత్మలింగాన్ని నేను పట్టుకుంటాను, కానీ నేను మూడు సార్లు పిలుస్తాను, ఆ పిలిచే లోపల రాకపోతే ఈ ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేస్తానని చెప్పి అంటాడు. రావణాసురుడు సంధ్యావందనం చేసుకుంటుండగా మూడుసార్లు పిలుస్తాడు. ఎంతకీ రాకపోయేటప్పటికీ ఆ ఆత్మలింగాన్ని అక్కడే నేల మీద పెడతాడు. అప్పుడు రావణాసురుడు వినాయకుడిపై ఎందుకింత పని చేశావనని కోపిస్తాడు. అలా వినాయకుడు నేల మీద పెట్టిన చోటు గోకర్ణము క్షేత్రం అయ్యింది. అప్పుడు రావణాసురుడు ఆ శివలింగాన్ని పెకిలిచ్చి ఐదు భాగాలుగా విసిరివేశాడు. ఒక భాగము మురుడేశ్వర లింగం పడిన ప్రదేశము. సంధ్యావందనం సూర్యుడు ఆగమనమునకు అడ్డుపడిన విష్ణువు తన మాయను తొలగించగా వెంటనే సూర్యుడు ఆకాశంలో మళ్ళీ కనిపిస్తాడు. ఈ విషయాన్ని గ్రహించి రావణుడు ఎంతో కోపోద్రిక్తుడై ఆత్మలింగాన్ని తన చేతులతో పెకలించ ప్రయత్నం చేస్తాడు. ఆత్మలింగం పైనున్న కవచాన్ని విచ్ఛిన్నం చేసి విసిరివేస్తే గోకర్ణకు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో సజ్జేశ్వర అనే ప్రదేశంలో పడుతుంది. లింగం పైనున్న మూత తొలగించి విసిరివేస్తే అది గోకర్ణకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుణేశ్వర్లో పడుతుంది. లింగం పైనున్న వస్త్రాన్ని విసిరివేస్తే అది కందూక పర్వతంపై ఉన్న మురుడేశ్వర్లో పడుతుంది. ఆ పేరు కాలక్రమంలో మురుడేశ్వర్గా మారింది. ఆ విధంగా పెట్టిన ప్రదేశమే ఇప్పుడు ఉన్న గోకర్ణ పుణ్యక్షేత్రము. రావణాసురుడు అప్పుడు ఆత్మలింగాన్ని పెకిలించడానికి ప్రయత్నిస్తే ఐదు భాగాలుగా విడిపోయి సముద్ర తీరంలోని ఐదు చోట్ల పడితే ఆ ఐదు కూడా పుణ్యక్షేత్రాలుగా వెలిశాయి. ఆ క్షేత్రాలలో కర్ణాటకలో ఉన్న మురుడేశ్వరు ఒకటి. ఇక్కడ శివదేవుడు అతి మహిమాన్వితుడని, తన ఆత్మలింగము ప్రతిష్ఠ జరిగిన ప్రాంతం కాబట్టి భక్తులు సాక్షాత్తు ఈ స్వామివారిని భూకైలాసంగా భావించి పూజలు జరుపుతారు. మురుడేశ్వర్లో ఉద్భవించిన శివలింగానికి పానవట్టాన్ని తయారు చేయడానికి దేవశిల్పి విశ్వకర్మను పరమేశ్వరుడు పిలిపించి అభ్యర్థించగా విశ్వకర్మ పానవట్టాన్ని తయారు చేశాడట. మురుడేశ్వర క్షేత్రము కందూక పర్వతం మీద అరేబియా సముద్రం తీరంలో ఉంటుంది. ఈ పర్వతం బంతి మాదిరిగా, కందూకం అంటే బంతి అని అర్థం కాబట్టి ఈ పర్వతానికి కందూక పర్వతం అనే పేరు వచ్చింది. ఈ పంచక్షేత్రాలను దర్శించి పూజలు చేసిన వారి కోరికలన్నీ నెరవేరి మోక్షప్రాప్తి కూడా కలుగుతుందని స్థల పురాణం చెబుతుంది. బెంగళూరు నుండి నాలుగు వందల యాభై ఐదు కిలోమీటర్లు మురుడేశ్వరు వస్తుంది. మంగళూరు నుండి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ మురుడేశ్వరు. ఈ క్షేత్రానికి ఉత్తరాన భవానీ దేవత, తూర్పున మహాదుర్గా దేవత, ఇతర దేవతలందరూ మిగతా దిక్కులలో కొలువై ఉండి రక్షిస్తున్నారట. బ్రహ్మదేవుడు కూడా ఇక్కడికి వచ్చి మురుడేశ్వరుడిని పత్రాలు, పూలు, పళ్లతో పూజిస్తారనని స్థల పురాణము. ఓం నమః శివాయ.